పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనము మనము చదువుకుందాం. పేతురు రాసిన రెండవ పత్రిక అలాగే రెండవ అధ్యాయము మొదటి వచనం మనం చదువుకుందాం. మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులు ఉందురు. వీరు తమను కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము తమకు తామే శీఘ్రముగా నాశనము కలగజేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము దేవా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిగల దేవా, పరిశుద్ధాత్మదేవ, లేఖనం రాయించిన దేవుడు నువ్వే కనుక నాయన ఈ వాక్య భాగాన్ని విరిచి పంచిపెట్టుమని, నీ దాసుని బూరగా వాడుకొని నాతో మాట్లాడు, మందరితో మాట్లాడమని ప్రభువా మాకు మీరు నేర్పించి బోధించమని, వాక్య ప్రత్యక్షత అనుగ్రహించమని, ఈ దాసుని మనోనేత్ర హృదయం తెరిచి నాయన వినివారి మనోనేత్ర హృదయం తెరిచి గ్రహించుటకు, సత్యంను గ్రహించుటకు కృప చూపమని, సహాయం చేయమని, మీరే మా అందరితో మాట్లాడమని, దాసును అభిషేకించమని, నీ కృప చూపు కనికరించమని యేసునామలో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరి పోయిన బైబిల్ స్టడీలో అలాగే మనము అబద్ధ బోధకుల లక్షణాలు అలాగే ఏమిటో మనము ధ్యానించుకున్నాము, నేర్చుకున్నాం. మరి ఈరోజు మరలా నాకు ఒకసారి మీకు ఒక ఐదు నిమిషాలు వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కనుక ప్రియులారా, దేవుని బిడ్డలారా, సర్వశక్తిగల దేవుని నామంలో మరి వాక్యం చెప్పడానికి ఎంతో నేను సంతోషిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి బిలాము బోధ, యెజెబెలు బోధ, దాంట్లో సాతాను తంత్రము దాగి ఉన్నదని నేను గత బైబిల్ స్టడీలో చెప్ చెబుతూ వస్తున్నాను. బిలాము బోధ, యెజెబెలు బోధ, సాతాను తంత్రము అలాగే అందులో దాగి ఉన్నదని చెప్పాను. సాతాను తంత్రం ఏమిటంటే, చాలా తంత్రాలు ఉన్నాయనుకోండి, ఒక తంత్రం సాతాను మనను డైరెక్ట్గా వాడు దేవుని ప్రజలను కొన్నిసార్లు డైరెక్ట్గా దాడి చేయాలంటే, నా హాని చేయాలంటే, నాశనం చేయాలంటే వాళ్ళు చేయలేడు. కాబట్టి వాడు దేవుని ప్రజలను నాశనము చేయడానికి, దేవునికి దూరము చేయడానికి, నరకపాత్రులుగా చేయడానికి వాళ్ళు ఉపయోగించే తంత్రం ఏమిటంటే, వాక్య వ్యతిరేకమైన బోధను మనకు, అలాగే మనము కొంతమంది అబద్ధ బోధకుల ద్వారా బోధించి అది మనం అనుసరించేటట్టుగా చేసి మన దేవుని ద్వారానే మనకు నాశనం చేయించడం సాతాను తంత్రం. కాబట్టి సాతాను ఏం చేశాడంటే, మన దేవునికి ఏదైతే అసహ్యకరం ఉందో, మన దేవునికి ఏదైతే ఇష్టములు ఉండదో అది వాని సాతానుకు బాగా తెలుసు. వాక్యం కూడా సాతానికి బాగా తెలుసు. కనుక వాక్యము ప్రకారం ఎవరో వాక్యము ఉపయోగించుకొని ఏమైనా చెప్తేనే ఏదైనా బోధ మనం వింటాం. వాక్యములో మనము లేకుండా గుడ్డిగా ఎవరైనా గాలికి చెప్తే ఎవరు నమ్ముతారా క్రైస్తవులు? వాక్యంలో బైబిల్లో ఉన్న దానికే నమ్ముతారు. కాబట్టి సాతాను కూడా బైబిల్లో ఉన్న వచనాలు వాడుకొని దేవునికి అసహ్యకరమైన కార్యము చేయునట్లుగా మన ద్వారా అలాగే బోధిస్తాడు, నేర్పిస్తాడు, పాపం చేపిస్తాడు. అలాగే దేవుని కోపం మన మీద రగులుకుంటుంది, మనం మన దేవుడే మనం నాశనం చేస్తాడు. అది మన తంత్రం. కనుక పిల్లారా, బోధ అనేది డైరెక్ట్గా మనిషి నాశనం చేయడం కాదు. బోధ అనేది దేవుని మార్గం నడిపించడానికి ఉపయోగించవచ్చు. అదే దేవుని వ్యతిరేకంగా మార్గం నడిపించడానికి కూడా బోధ ఉపయోగించుకోవచ్చు వాక్యానికి. కాబట్టి అలాగూ సాతాను దేవుడు ఎలాగైతే వాక్యం ఉపయోగించుకొని సర్వసత్యము నడిపిస్తాడో, అలాగే సాతాను కూడా వాక్యము ఉపయోగించుకొని కొంతమంది బోధకులను వాడు ఏర్పరచుకొని తన వశపరుచుకొని ప్రభువుకు దేవునికి వ్యతిరేకమైన కొన్ని అసహ్యకరమైన పనులు మనం జయించాలంటే వాక్యమును వాడుకొని కొంతమంది సేవకుల ద్వారా బోధించి ఆ పాపం మన ద్వారా చేపించి ఆ మన దేవుడే మనకు కోపం వస్తే నాశనం చేస్తాడు. దానికి చాలా ఎగ్జాంపుల్ చెప్పాను. సంఖ్యాకాండము అలాగే ఇరవై ఐదో అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు రక్షించిన వాడు దేవుడే, వాళ్ళ ప్రభువే. ఏ దేవుడైతే రక్షించిండో సంఖ్యాకాండం ఇరవై ఐదో అధ్యాయం మొదటి రెండు వచనాలలో వాళ్ళు మోయాబు రాణులతో వాళ్ళు వ్యభిచార వ్యభిచారం చేసినందుకు, ఇతర దేవతలను ఒక నమస్కారం చేసి ఆ దేవతలు పూజించిన విగ్రహాలు బలించిన వాటిని తిన్నందుకు దేవుని కోపం మహా రగులుకొనేను అనే మాట రాయబడింది.
దాదాపు ఇరవై మూడు వేల మందిని దేవుడు ఒకే రోజు నాశనం చేశాడు. అంత కోపం రగులుకున్నది, ఎంత డేంజర్ కోపమో చూడండి దేవుని కోపం. ఇది బిలాము బోధ. బిలాము చేసిన బాలాకు బిలాము చేసిన ఆ బోధ అన్నమాట. దేవునికి స్తోత్రం. కనుక పిల్లారా, అబద్ధ బోధకుల యొక్క లక్షణాలు ఏమిటో అనేక చోట్ల అనేక రీతులుగా దేవుడు రాయించాడు. అబద్ధ బోధకుల యొక్క లక్షణాలు ఇక్కడ పేతురు రాసిన పత్రిక, పేతురు భక్తుల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు అబద్ధ బోధకును మనం ఎలా గుర్తుపట్టాలో, అబద్ధ బోధకుల యొక్క లక్షణం ఏమిటో ఇక్కడ చెబుతున్నాడు. అబద్ధ బోధకులు మీలో ఉంటారు, వీరు తమను కొనిన ప్రభును కూడా విసర్జించుచు తమను తామే శీఘ్రముగా నాశనం కలగ చేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదు. కనుక ప్రియులారా, వీరి యొక్క లక్షణాలు కొన్ని భిన్నాభిప్రాయములు రహస్యముగా వాళ్ళు బోధిస్తారు. పబ్లిక్గా ఒకటి చెప్తారు, రహస్యంగా వాళ్ళు తనకు కావలసిన విశ్వాసులకు, తన కింద ఉన్న సేవకులకు బోధించే బోధ ఇంకో వేరే విధంగా ఉండదు. అలాగూ రహస్యంగా కొన్ని నాశనకరమైన భిన్నాభిప్రాయం పబ్లిక్ చెప్తే వ్యతిరేకిస్తారు కాబట్టి, పబ్లిక్ ఒప్పుకోరు కాబట్టి, కొంతమంది ఖండిస్తారు కాబట్టి రహస్యంగా కొన్ని బోధ రహస్యంగా చేస్తారు వాళ్ళు. పబ్లిక్ చెప్పేది ఒకటి, లోపల ఏమో రహస్యంగా వాళ్ళ సంఘాలలో వాళ్ళు చెప్పేది ఒకటి. కనుక అలాంటి రహస్యమైన బోధ చేస్తారు, మొదటి లక్షణం. అబద్ధ బోధకులలో రెండవ లక్షణము చూడండి, కొన్ని లక్షణాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను, దాని తర్వాత ముందుకు బైబిల్ స్టడీలో సాగుతాను. అబద్ధ బోధకుని ఒక లక్షణాలు ఏంటంటే భిన్నాభిప్రాయమును, నాశనకరమగు భిన్నాభిప్రాయములను పబ్లిక్గా ఒకటి చెప్తారు, రహస్యంగా దాని వ్యతిరేకంగా వాళ్ళు ఇంకో బోధ చేస్తారు. అది వాళ్ళ లక్షణం చెప్తున్నారు. రెండో వచనంలో పోకిరి చేష్టలు రాయబడింది వాళ్ళు. అంటే చెడు మార్గము, లైంగిక పాపము, శరీర సంబంధమైన పాపము చేయొచ్చు అని వాళ్ళు చేస్తూనే ఉంటారు, చేయొచ్చు అని కూడా వాళ్ళు బోధ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ నాలుగవ వచనము పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనము, ఐదవ వచనము, ఆరవ వచనం, సొదొమ గొమొర్రా విషయంలో, దేవదూతలు చేసిన పాప విషయంలో, నోవహు కాలం చేసిన పాప విషయంలో అక్కడ చెబుతున్నాడంటే వెంటనే ఆ మాట ఎందుకు చెప్పాడంటే, ఈ పోకిరి చేష్టలు అంటే చెడు మార్గం. అంటే అక్కడ లైంగిక పాపాలు, శరీర సంబంధమైన పాపం, వ్యభిచారం, జారత్వం అనేది మనం చేయొచ్చు అని వాళ్ళు బోధిస్తారు, అలాగే వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి వాడు ఇక్కడ అబద్ధ బోధలు ఉందరు అని చెప్పగానే వాళ్ళ బోధ అలాగే వాళ్ళ యొక్క సిద్ధాంతం గురించి ఇక్కడ మాట్లాడడం లేదు, గమనించాలి మీరు దయచేసి. ఇప్పుడు సిద్ధాంతంలో కొన్ని రాంగ్ ఉండొచ్చు, అది అబద్ధ బోధనే. సిద్ధాంతం కోణం వ్యతిరేకంగా బోధ అబద్ధమే. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే అబద్ధ బోధకులు ఉందురు అని చెప్పగానే వెంటనే అలాగే సిద్ధాంతం గురించి వాక్య వ్యతిరేకంగా బోధ చేస్తారని కాన్స్టెంట్గా చెప్పబడలేదు. వాక్య వ్యతిరేకంగా బోధ చేస్తే అబద్ధ బోధకుడే, అదొక రకమైన బోధకులు కొంతమంది. ఇంకా కొంతమంది ఎట్లా ఉంటారంటే సత్య సంబంధులను, సత్యాన్ని ప్రేమించే వారిని మోసము చేయడానికి సాతాను ఏం చేశాడంటే వాడికి సత్య సిద్ధాంతమే చెప్తాడు. ముంచిన బాప్తిసం ఏరేటంటాడు, త్రిత్వం ఉన్నాయంటాడు, పరిశుద్ధాత్మ వరాలు ఉన్నాయంటాడు, అన్నీ అంటాడు. పైన పైన చూస్తే అన్ని నిజమే మాట్లాడతారు, సత్యమే మాట్లాడతారు. ఎందుకంటే సత్యమే చెప్తారు పైన, వాక్యము అనేది సత్యమే చెప్తారు. ఎందుకంటే ఆ సత్యవాక్యం చెప్తేనే వాళ్ళు జనాలు వస్తారు, డబ్బులు ఇస్తారు కాబట్టి. కానీ వాళ్ళు పోకిరి చేష్టలు కలిగి ఉంటారు. మొదటి లక్షణం సిద్ధాంతం గురించి మాట్లాడడం లేదు. సిద్ధాంతం అంతా రైటే ఉంటుంది. సిద్ధాంతం రాంగ్ చెప్తే ఎవరు వస్తారండి మన దగ్గర? స్త్రీలు వస్తారా పాపం చేయడానికి, డబ్బులు వస్తారా చెప్పండి? కాబట్టి కొంతమంది సిద్ధాంతం గురించి ఇక్కడ చెప్పడం లేదు, బోధకుల గురించి. అబద్ధ బోధకులు సిద్ధాంతం గురించి కాదు, సిద్ధాంతం వాళ్ళు నిజమే మాట్లాడతారు, వాక్యం నేను కరెక్ట్గా మాట్లాడుతున్నారు వాళ్ళు. కానీ రహస్యంగా వాళ్ళు ఇంకో పని చేస్తున్నారు, రహస్యంగా ఇంకో బోధ చేస్తారు, అది సంగతి. కాబట్టి మొట్టమొదటి పోకిరి చేష్టలను రెండవ వచనములు అంటే వాళ్ళు వ్యభిచారము చేస్తూ ఉంటారు వాళ్ళు. అలాగే మూడవ వచనము మనం చదివితే అధిక లోబులయ్యి అని రాయబడింది. అంటే వాళ్ళు అలాగే వాళ్ళు కల్పన వాక్యాలు చెప్పుతూ లాభమును సంపాదించుకుంటారు మీ వలన అన్నాడు. అంటే ధనపేక్ష అనేది వాళ్ళకు ఉంటుంది, డబ్బులు సంపాదించుకోవాలని ఒక ఆలోచన ఉంటుంది, ధనపేక్ష ఉంటుంది, డబ్బు మీద బాగా ప్రేమ ఉంటుంది వాళ్ళకి. ఎప్పుడు ప్రజల నుంచి డబ్బులు గుంజుతూనే ఉంటారు, గుంజుతూనే ఉంటారు, గుంజుతూనే ఉంటారు. ధనపేక్ష వాళ్ళలో ఉంటుంది. మొదటిది. అలాగే రహస్యమైన భిన్నాభిప్రాయం, బయట ఒకటి చెప్తారు, లోపల ఒకటి చెప్తారు. రెండోదిగా అలాగే పోకిరి చేష్టలు అంటే లైంగిక పాపాలు, శరీర సంబంధ పాపాలు, వ్యభిచారం వాళ్ళు చేస్తూ ఉంటారు, రహస్యంగా వారు చే చేయవచ్చని బోధిస్తారు. మూడోదిగా మూడో లక్షణం ఏమిటంటే అబద్ధ బోధకుల లక్షణము అధిక లోభులు ధనపేక్ష కలిగి ఉంటారు. అలాగే రెండవ అధ్యాయము పదకొండవ వచనం చూడు, దేవదూతలు వారికంటే మరి అధికమైన బలమును శక్తి గలవారైనను ప్రభు ఎదుట వారిని దూషించి వారి మీద నేరం మోప వేతురు. దేవదూతల కంటే మేమే గొప్పవాళ్ళము, దేవదూతలు నా దగ్గర వచ్చి నేర్చుకోవాలా అని దేవదూతల కంటే వాళ్ళు అధికంగా హెచ్చించుకుంటారు, దేవదూతలకే ద్వేషిస్తారు ఈ అబద్ధ బోధకులు.
ఇంకో లక్షణం చెప్తాను దయచేసి. పదమూడవ పద్నాలుగవ వచనం, వ్యభిచారిని చూసి ఆశించుచు పాపము పాపము మానలేని కన్నులు గలవారును. అంటే పాపం చేసే స్త్రీని చూసి వాళ్ళు మేము కూడా ఆమెతో ఆశించండి, ఆమెతో నేను కూడా పాపం చేసి బాగుండు అంటే వాళ్ళకు చెడ్డ కళ్ళు, ఆ దృష్టి బాగుండదు అనమాట. స్త్రీలను చూడగానే వాళ్ళు ఒక రకంగా వాళ్ళు చూస్తారు, చెడ్డ కళ్ళతో వాళ్ళు చూస్తారు. కాబట్టి వాళ్ళ కళ్ళును చాలా కామం కలిగిన కళ్ళును ఉంటాయి, చెడ్డ కళ్ళతో వాళ్ళు చూస్తారు. ఆ లక్షణం చెప్తున్నారు. పదిహేనవ వచనంలో ఇక్కడ చెబుతున్నారు. అక్కడ పదిహేనవ వచనంలో మనం చూస్తే, తిన్నని తిన్నని మార్గమును విడిచి బేరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయేది. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహులాభమును ప్రేమించను. అంటే బిలాము లాంటి మనస్సు వాళ్ళకు ఉంటుంది అన్నమాట. దుర్నీతి వలన ఏదైనా చేయాలి, ఏదైనా అబద్ధం ఆడాలి, ఏదో ఒకటి అక్రమం చేయాలి, ఏదైనా పాపం చేయాలి, ఎన్ని అబద్ధాలు చేయాలి, కానీ డబ్బులు సంపాదించాలి. పాప వలన దుర్నీతి వలన అబద్ధములు చెప్పి డబ్బులు సంపాదించుకోవాలని మనసు ఆపద బోధలు ఉంటుంది అని చెప్తుండే ఇక్కడ. ఇంకో లక్షణము పద్దెనిమిదవ వచనం, వీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు తామే శరీర సంబంధమైన దురాశ గలవారే. వీరు వ్యర్థమైన మాటలు, డంబము మాటలు పలుకుచు అంటారు. అంటే వ్యర్థమైన వేస్ట్ మాటలు మాట్లాడతారు. అంటే వాళ్ళకు సమాజానికి ప్రయోజనం ఉండదు, కానీ వీళ్ళకి మాత్రం లాభం ఉంటుంది. తను తాను డంబము గల మాటలు అంటే తన్ను తాను గొప్పగా హెచ్చించుకుంటారు వాళ్ళు. అపోస్తుల కంటే వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు. అపోస్తుల కంటే ఎవరైనా నేను గొప్పవాడిని చెప్పుకుంటే వాడు తప్పకుండా అబద్ధబోధకుడే. కాబట్టి వాళ్ళు జి డమ్మం గల మాట, ఎంత డమ్మం గల మాటలు మాట్లాడతారంటే అపోస్తుల కంటే కూడా ఎక్కువగా హెచ్చించేవారు, భక్తులందరికంటే గొప్ప వాళ్ళుగా తన్ను తాను హెచ్చించుకొని డమ్మగల మాట్లాడతారు వాళ్ళు. తన్ను తాను గొప్పగా చిత్రించుకుంటారు. అపోస్తుల కంటే గొప్పగా నేను గొప్ప అని చెప్పకుండా చెప్పేటోళ్ళు చాలామంది సేవకులు బయలుదేరారు. వాళ్ళ అబద్ధ బోధకులే. డంబం గల మాట్లాడతారు అన్నమాట. తను తాను గొప్పగా హెచ్చించుకుంటారు. ఇది ఒక లక్షణం వాళ్ళు. అలాగే ఆ పదో వచనంలో, రెండో అధ్యాయం పదో వచనంలో సగభాగం చదువుతాను. వీరు తెగువగలవారును స్వచ్ఛపరులై మహాత్మములను దూషింప వెరువక ఉన్నారు. మహాత్మములను వేరు అలాగే దూషిస్తారని రాయబడి ఉంది. మంచి మంచి భక్తులను, మంచి మంచి ఆత్మీయులను కూడా వాళ్ళు ద్వేషిస్తారు, దూషిస్తారని ఇక్కడ రాయబడి ఉంది. అలాగే ఇంకో మాట చూడండి దయచేసి, పదమూడవ వచనంలో, ఒకనాటి సుఖానుభవము సంతోషముని ఎంచుకొందురు. ఒకనాటి సుఖానుభవము సంతోషముని ఎంచుకుంటారు. ఈ లోక సుఖభోగములు అనుభవించడమని అదే గొప్ప భాగ్యమని వాళ్ళు ఎంచుకుంటారు. అంటే వాళ్ళ శరీర సంబంధమైన సుఖము, ఈ లోకమైన సుఖమును అలాగే వారు అనుభవించాలని లగ్జరీ లైఫ్. అలాగే సుఖం అంటే లోక శరీర సంబంధమైన శరీరంతో పాపము చేసి వాళ్ళు అట్టి వారు సుఖాన్ని అనుభవించే వాళ్ళు ఉంటారు. వీళ్ళు వారు లక్షణాలు చెప్పాడు ఇక్కడ. పంతొమ్మిదవ వచనములో, తామే భ్రష్టత్వమునకు దాసులై ఉండి అట్టివారికి స్వాతంత్రమిత్తుమని చెప్పుదురు. వాళ్ళే భ్రష్టత్వమునకు దాసులై ఉన్నారు, పాపానికి దాసులు వారు ఉండి అట్టి వారికి నెట్టి వారికి అంటే అప్పుడే తప్పించుకొని, పద్దెనిమిదవ వచనం, అప్పుడే తప్పించుకొనిన వారిని పోకిరి చేష్టల చేత మరల కొలుపుచున్నారు. అట్టి వారి కంటే ఆడు ఇప్పుడే పాపం నుంచి తప్పించుకున్న వారిని వాళ్ళు ఏమని అంటారంటే, వాళ్ళు వాళ్ళే భ్రష్టత్వమునకు దాసులే, వీళ్ళే పాపం చేసి భ్రష్టుడు అయిపోయి భ్రష్టత్వమునకు దాసులే ఉండి కొత్తగా పాపం నుంచి తప్పించుకున్న వారికి మీకు మేము స్వాతంత్రం ఇస్తాం, మీకు మేము ఇంకా పరిశుద్ధతలోకి నడిపిస్తాం, మీకు ఫ్రీడమ్ ఇస్తాం అని వీళ్ళే వాళ్ళకు ఉల్టా చెప్తారంట. చూడండి, వీళ్ళే భ్రష్టత్వానికి దాసులే ఉండి మీకు సంపూర్ణ సిద్ధిలోకి నడిపిస్తాం, పరిశుద్ధతలో నడిపిస్తానని చెప్తారు. ఇది వారి యొక్క లక్షణాలు. ఈ లక్షణాలు కలిగిన వాళ్ళు ఉండి వాళ్ళు ఎంత వాక్యం సత్యం చెప్పినా వాడు అబద్ధ బోధకులే. ఎందుకంటే సత్యము ఎందుకు చెబుతారు? సత్యం అని అందరి దగ్గర నేర్చుకొని చెప్పవచ్చు, గ్రంథాలు పట్టుకొని నేర్చుకోవచ్చు, ఆయన బుక్కులు చదివి మనము సత్యం నేర్చుకోవచ్చు, ముంచిన బాప్తిజం రైటు, పరిశుద్ధాత్మ దేవుని గురించిన అన్నీ మనం చెప్పవచ్చు. కానీ వీళ్ళన్నీ ఈ లక్షణాలు, భ్రష్టత్వ యొక్క లక్షణాలు కలిగి ఉన్న ఎవరైనా ఉంటే వాడు అబద్ధ బోధకుడే. మరి ఏదైతే సత్యం బోధి, సత్యం ఏ విచారణ చేయమంటుందా? సత్యమేమో ధనాపేక్ష కలిగి ఉంటుందా? సత్యము అబద్ధమాడమంటుందా? సత్యం కాముకం కలిగి ఉంటుందని చెప్తుందా? సత్యము భర్ష భర్ష భ్రష్టత్వానికి పాపానికి దాసులు ఉండమని చెప్తుందా? సత్యము స్త్రీలను కామంతో చూడమని అంటుందా? సత్యము సంఘానికి వచ్చే స్త్రీలతో పాపం చేయమని చెప్తుందా? సత్యము అబద్ధములు చెప్పమని చెప్తుందా? సత్యము బూతులు మాట్లాడమని చెప్తుందా? సత్యం ఎందుకండి? వ్యక్తిగత పరిశుద్ధత కొరకు కదా. క్రీస్తు కలిగిన సంపూర్ణత మనకు రావాలి కదా. యేసు లాంటి లక్షణం కలిగి ఉండాలి కదా. వాక్యం మాత్రం సత్యం చెప్తున్నాను, ఏమన్నా బ్రతుకుంటే ఎట్లనే ఉంటే పర్వాలేదు అనేది సాతాను బోధ, యెజెబెలు బోధ.
ఎందుకంటే దేవుని బిడ్డలారా, గుర్తుపట్టాలి, అమాయకంగా మనం ఉండొద్దు. ఎందుకంటే చాలామంది భ్రష్టులు ఉన్నారు. వాళ్ళు పైన పైన చూస్తే వాళ్ళ వాక్య ప్రకారము చాలా విషయాలలో కొంత తప్పులు ఉన్నాయి, కొంచెం చాలా విషయాలు రైట్ ఉంది. కానీ వ్యక్తిగతంగా వాళ్ళు వ్యభిచారం చేస్తూ, ప్రజల దగ్గర డబ్బులు సంపాదిస్తుంటూ, సుఖము అనుభవిస్తూ, అబద్ధాలు చెబుతూ, అబద్ధ ప్రవచనాలు చెబుతూ ప్రజలను మోసపో పోస్తున్న మోసపరుస్తున్న అబద్ధ బోధకులు ఉన్నారు. జాగ్రత్తలు, గుర్తుపట్టు లేకపోతే వాళ్ళకి నరకానికి పోయి వెళ్ళిపోతారు. అలా అలాంటి వ్యక్తులను మనం సహకరిస్తున్న నీవు నీ ప్రయాస వ్యర్థమైపోతుంది, నీ కూడా నాశనం ఉంటుంది, నువ్వు నష్టపోతావు ఆత్మీయంగా. ఆ బోధలో ఉండి నువ్వు కూడా పాపానికి దాసులయ్యే ప్రమాదం ఉన్నది. పాపానికి అనుకూలమైన బోధ చాలామంది చేస్తున్నారు కాబట్టి జాగ్రత్త పిల్లారా. కాబట్టి అబద్ధ బోధకుల